ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఖరిపై టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ రెడ్డికి వెంటనే ట్రీట్మెంట్ చేయించాలని, ఆయనలో ఏదో స్పష్టమైన తేడా కనిపిస్తోందని సోమిరెడ్డి ఘాటుగా విమర్శించారు. నెల్లూరులో మీడియాతో మాట్లాడిన సోమిరెడ్డి జగన్ రెడ్డి తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ రెడ్డిలో నాకు ఏదో స్పష్టమైన తేడా కనిపిస్తోంది. ఒకప్పుడు నందమూరి బాలకృష్ణ అభిమానిగా తిరిగిన వ్యక్తి ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని విచిత్రంగా వ్యవహరిస్తున్నాడని ఆరోపించారు. దమ్ముంటే అసెంబ్లీకి రావాలి, కానీ ఆయనకు ఆ దమ్ము లేదు. అరగంట కూడా అసెంబ్లీలో కూర్చోలేని పెద్ద మనిషి ఏకంగా 2.5 గంటలు ఆపకుండా అబద్దాలతో ప్రెస్ మీట్ పెడతాడు. ఒక్క నిజం లేకుండా కేవలం పచ్చి అబద్దాలు మాట్లాడి రికార్డు సృష్టించాడు. ఇలాంటి రాజకీయ నాయకుడిని దేశంలో, ప్రపంచంలో కూడా చూసి ఉండమని సోమిరెడ్డి విమర్శించారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో నాకేదో తేడా కనిపిస్తుంది. ఒకప్పుడు బాలకృష్ణ గారి ఫ్యాన్గా ఆయన ఫ్లెక్సీలు మోసి ఆయన్ని ర్యాలీలు చేసినోడు ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఏం మాట్లాడుతున్నావు? నాకు అసలు అర్థం కాలే. అసెంబ్లీలో బాలకృష్ణ గారి గురించి ఏం కామెంట్ చేస్తావు? దమ్ముంటే అసెంబ్లీకి రావాలా? అసెంబ్లీకి వచ్చి అడుగుపెట్టే గట్స్ లేవు, బాలకృష్ణ గారి గురించి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. అసలు నాకు ఒక్కటి ఏంటంటే అర్థం కాంది, ఒక పాలిటీషియన్ బహుశా ఇండియాలో ప్రపంచంలో 2.5 అవర్స్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారా? పబ్లిక్ మీటింగ్లో స్పీచ్ ఇవ్వచ్చు, 2.5 గంట ప్రెస్ కాన్ఫరెన్సా? ప్రెస్ను అడ్రస్ చేస్తావా? ఏమన్నా చాదస్తావా? ఏమైంది? ఏదో తేడా ఉంది. దాంట్లో ఏమన్నా ఒక్కటి నిజం ఉందా? లేదే, పచ్చి అబద్ధాలు, రివర్స్ అంతా. అది ఏపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏదన్నా చేస్తే దాన్ని వ్యతిరేకించటం, లేదా పక్క రోజు వచ్చి అది నేను తెచ్చింది అది అని చెప్పేసి మళ్ళీ చెప్పుకోవటం. ఇటువంటి పొలిటీషియన్ని మేము ఎక్కడ చూడలే. మేము దాదాపు 45 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం రాజకీయాల గురించి. ఇది ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ ఇది. కానీ నేననేది ఏంటంటే ఆయనకి ఏదన్నా పరీక్షలు చేయించండి. సరే, తల్లి చెల్లి పక్కన లేరు, భారతమ్మ అన్న తీసుకోపోయి హాస్పిటల్లో బ్రెయిన్ టెస్ట్ చేయించండి, లేకపోతే పరిస్థితులు అయితే మాత్రం తేడా కనిపిస్తున్నాయి. అందుకని పచ్చి అబద్ధాలు 2.5 గంట నాన్ స్టాప్గా 2.5 అవర్స్ ప్రెస్ను అడ్రస్ చేయటం అంటే అరగంట అసెంబ్లీలోకి రాలేని వాడు 2.5 గంట మాట్లాడటం. అందుకని డెఫినెట్గా ఏదో ఉంది, నువ్వు ట్రీట్మెంట్ చేయించుకోవటం మంచిది అని చెప్పేసి మా సలహా.